ఇక తమిళనాడు రాష్ట్రాన్ని వానలు వదలడం లేదు. నిన్న మొన్నటి వరకు నగరాన్ని అతలాకుతలం చేసిన వర్షాలు ప్రస్తుతం దక్షిణ తమిళనాడు కూడా ముంచేస్తున్నాయి. దక్షిణ తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరునెల్వేలి, ట్యుటికోరియన్, టెన్కాసి, కన్యాకుమారి జిల్లాల్లో కుండపోతగా వర్షం పడుతోంది. దీంతో ఈ నాలుగు జిల్లాల్లోని స్కూళ్లు, కాలేజీలు, బ్యాంకులు, ఆఫీసులకి ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. అత్యవసర పరిస్థితి ఏర్పడితే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని అధికారులు ప్రజలకు హెచ్చరిస్తున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో తూత్తుకుడి జిల్లా మునిగిపోయింది. కోవిల్పట్టిలోని నలభై సరస్సులు పూర్తి స్థాయికి చేరుకున్నాయి. భారీ వర్షాలకి పాపనాశనం, పెరుంజని, పెచుపారాయ్ డ్యాంలకి వరద పోటెత్తింది. పలుచోట్ల మోకాళ్ల లోతు వరకు నీళ్లు రావడంతో జనాలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. చుటికోరిన్, తిరునెల్వేలి, కన్యాకుమారి జిల్లాలకు ఈ బృందాలు తరలి వెళ్లాయి. నాలుగు వేల మంది పోలీసులు కూడా అందుబాటులో ఉన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. ఇక దక్షిణ తమిళనాడులో మరో ఇరవై నాలుగు గంటల పాటు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఆయా జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. తీర ప్రాంత జిల్లాల అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది. భారీ వర్షాలు, వరదలతో సహాయక చర్యలపై సీఎం స్టాలిన్ ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు.
ஒரே மங்களா இருந்த மாதிரி இருக்கு. நீ எடுத்துருக்க.
తమిళనాడు రాష్ట్రాన్ని వానలు వదలటం లేదు. నిన్న మొన్నటి వరకు చెన్నై నగరాన్ని అతలాకుతలం చేసిన వర్షాలు ప్రస్తుతం దక్షిణ తమిళనాడును ముంచెత్తుతున్నాయి. దక్షిణ తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరునల్వేలి, ట్యూటికోరన్, టెన్కాసి, కన్యాకుమారి జిల్లాలో కుండపోతగా వర్షం కురుస్తోంది. దీంతో ఈ నాలుగు జిల్లాల్లోని స్కూళ్లు, కాలేజీలు, బ్యాంకులు, ఆఫీసులకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అత్యవర అత్యవసర పరిస్థితి ఏర్పడితే తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దని అధికారులు ప్రజలకి సూచించారు. ఎక్కడికక్కడ ఆఫీసుల్లోకి, ఇళ్లలోకి పూర్తిగా వరద చేరిన దృశ్యాలు చూస్తున్నాము. మరోపక్క రోడ్డు ఉన్న పళంగా కుంగిపోవటం చూస్తున్నాము విజువల్స్ లో. అలాగే ఒక చోట సీమంతం నిర్వహించారు. వర్షాలు వరదలు జరుగుతున్న వాళ్ళు మాత్రం వాళ్ళ సెలబ్రేషన్స్ లోనే కంటిన్యూ అయ్యారు. ఆ వరద నీటిలోనే సీమంతం చేసుకున్న దృశ్యాలు, ఆ ఫోటోగ్రాఫర్ ఫోటోస్ తీస్తున్న దృశ్యాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కానీ నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు అధికారులు. అతి భారీ వర్షాలు కురుస్తాయని మరో నలభై ఎనిమిది గంటల పాటు అప్రమత్తంగా ఉండాల్సిందే, బయటకు రావద్దు అని హెచ్చరిస్తున్నారు. రహదారులన్నీ చెరువుల్ని తలపిస్తున్న పరిస్థితి. తమిళనాడులోని దక్షిణ తమిళనాడులోని చాలా ప్రాంతాలు ఇప్పుడు వరద బీభత్సానికి అతలాకుతలమవుతున్నాయి.
பொலி உடைச்சிட்டியா?